So hi hello everyone, అందరికీ నమస్తే. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో టాపిక్ వచ్చేసి గైస్ ఓకేనా, యూట్యూబ్లోని ఓకేనా ఇన్కమ్ ఎలా వస్తుంది, అదేవిధంగా ఒక వీడియోకి ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ఇన్కమ్ని, ఓకేనా. అంటే ఒక వీడియోకి ఎలా వస్తుంది ఇన్కమ్ అన్నది ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఎంత వస్తుంది, ఎలా వస్తుంది కూడా చెప్తాను, ఓకేనా. చలో, ఎటువంటి సోది లేకుండా మన వీడియో స్టార్ట్ చేద్దాం, చలో. సో గైస్, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్క వీడియోకి చాలామంది అనుకుంటారు ఎక్కువ ఇన్కమ్ అయితే వస్తుంది అనుకుంటారు, అది చాలా తప్పన్న. మనకి ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలా వస్తుంది అనమాట, ఓకేనా. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి అయితే మనం లెంత్ వీడియోస్ పెట్టాలన్నమాట. ఎక్కువ లెంత్ ఉన్న వీడియోస్ పెడితే మనకి ఎక్కువ అమౌంట్ వస్తుంది. లైక్ ఎలాగంటే చూ చూడండి గైస్, మీకైతే ప్రాక్టికల్గా చూపిస్తాను, మీకు అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. అంటే నేను పెట్టిన వీడియోస్ ఉన్నాయి కదా, వాటిలోని కొన్ని వీడియోస్ తీసి మీకు చూపిస్తాను చూడండి. అంటే సో గైస్, మీరు చూస్తున్నారు కదా, మనకైతే మాత్రం నేను పెట్టిన వీడియోస్లోని ఎక్కువ ఎక్కువ వచ్చిన ఉంటాయి వ్యూస్, వాటిలో చూపిస్తాను చూడండి. ఏవైతే ఎక్కువ వచ్చాయో వ్యూస్ వాటి చూపిస్తాను మీకు ఎంత అమౌంట్ వస్తుంది అనేసి. సో గైస్, నాకైతే three point four K views అయితే వచ్చిందనమాట ఒక వీడియోకి. అయితే దీనికి ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ఇన్కమ్ చూపిస్తాను చూడండి మీకు. సో గైస్, మనకైతే మాత్రం three point four K views వచ్చాయి, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా వాచ్ అవర్స్ వచ్చేసి దీనికి fifteen point seven K view అది వాచ్ అవర్స్ వచ్చింది, ప్లస్ లెవెన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. దీనికి ఇన్కమ్ వచ్చేసి zero point thirty four cents వచ్చాయి, ఓకేనా. అదేవిధంగా గైస్, దీనికి revenue zero point thirty four cents వచ్చాయి కాబట్టి చూడండి, మనకి దీంట్లోని ఇన్కమ్లోని టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి ఆర్పిఎం, రెండు సిపిఎం. ఆర్పిఎం అంటే ఏమీ లేదు, మనకి యూట్యూబ్ వాడు ఎంత ఇస్తాడో అనమాట ఆర్పిఎం అంటారు. అదేవిధంగా సిపిఎం అంటే అడ్వర్టైజర్స్ మన సి మన యూట్యూబ్ వాడికి ఎంత ఇన్కమ్ ఇస్తుంది. అదేవిధంగా అర్థం అర్థమైంది కదా మీకు, అర్థం అవ్వకపోతే మళ్ళీ చెప్తాను చూడండి. ఆర్పిఎం, సిపిఎం. ఆర్పిఎం అంటే యూట్యూబ్ వాడు మనకి ఇచ్చే ఇన్కమ్, సిపిఎం అంటే అడ్వర్టైజర్స్ యూట్యూబ్ వాడికి ఇచ్చే ఇన్కమ్. ఓకే, అర్థమైంది కదా. అయితే గైస్ ఓకేనా, చూడండి మీకు రెవెన్యూ పర్ ఇక్కడ చూడండి, revenue per one K views అనమాట, అదే ఆర్పిఎం అనమాట. అంటే వన్ కే వ్యూస్కి వచ్చేసి మనకి ఎంత వస్తుంది అంటే, అంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కోలా ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టిన వీడియో ఉంది కదా, దానికి వచ్చేసి రెవెన్యూ పర్ ఆర్పిఎంకి జీరో పాయింట్ టెన్ సెంట్స్, ఓకేనా. అదేవిధంగా సిపిఎం ఎలా ఉంది, అడ్వర్టైజర్స్ ఈ యూట్యూబ్ వాడికి పే చేసిన అమౌంట్ ఎంత అంటే రెవెన్యూ పర్ వన్ కే వ్యూస్కి వచ్చేసి zero point twenty six cents అనమాట. అంటే యూట్యూబ్ వాడికి J zero point twenty six ఇస్తే మనకి వాడు వచ్చేసి zero point ten ten cents ఇచ్చాడు అనమాట. అంటే ఇక్కడ సిక్స్టీన్ సెంట్స్ వాడు తీసుకొని టెన్ సెంట్స్ మనకి ఇచ్చాడు అనమాట. ఎలా ఉందంటే లైక్ అది సిక్స్టీ ఫార్టీలా ఉందన్నమాట, ఓకేనా. అడ్వర్టైజర్స్ యూట్యూబ్ వాడికి ఎంత ఇస్తే మనకి యూట్యూబ్ వాడు ఎంత ఇచ్చారనమాట. అడ్వర్టైజర్స్ మన యూట్యూబ్ వాడికి zero point twenty six cents ఇస్తే యూట్యూబ్ వాడు మనకు వచ్చేసి జీరో పాయింట్ టెన్ సెంట్స్ ఇచ్చారనమాట, ఓకేనా. ఇది ఎలాగుందంటే లైక్ మీకు అర్థమైంది కదా, సిక్స్టీ is to ten అనమాట. ఓకేనా? చాలామంది అనుకుంటారు డబ్బులు పెట్టేసి మన ఛానల్ స్టార్ట్ చేద్దాం మనకి అమౌంట్ వచ్చేస్తుంది అనుకుంటారు. కాకపోతే చాలామంది తప్పు ఇక్కడ చేస్తారనమాట. చా వచ్చేస్తుంది మనం ఛానల్ స్టార్ట్ చేస్తాం అనుకుంటారు. కాకపోతే అంతే రాదన్న, మీ ఎవరు కంగారు పడవసరం లేదు. మీరు ముందు ఆచితూచి అడిగేయాలన్నమాట. యూట్యూబ్లో ముందుగా నెమ్మది నెమ్మది స్టార్ట్ చేసి తక్కువ తక్కువ అమౌంట్తో, అంటే అమౌంట్ కూడా పెట్టకూడదు. ఫస్ట్ మీ టాలెంట్ మీరు నమ్ముకోవాలి, కన్సిస్టెన్సీగా ఉండాలన్నమాట. పెట్టిన సంవత్సరానికి మీకు ఇన్కమ్ రాదు. ఓకేనా? పెట్టిన ఆరు నెలలకి ఇన్కమ్ రాదు, పెట్టిన రెండు సంవత్సరాలు కూడా ఇన్కమ్ రాదు. చాలామంది స్టార్ట్ చేద్దాం మనకి అమౌంట్ వచ్చేస్తుంది అనుకుంటారు. కాకపోతే ఎవరికి అలా రాదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మీరు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ప్రజెంట్ చాలా టఫ్గా ఉందన్నమాట సిచ్యువేషను. ఫుడ్ లాగ్ కానివ్వండి, గేమింగ్ కానివ్వండి, ప్రతిదీ టఫ్గా ఉంది. కాకపోతే మీరు సక్సెస్ అవ్వాలంటే ఒకటే ఒకటే, ఎవరు పెట్టలేని కంటెంట్. ఓకేనా? ఎవరు పెట్టలేని కంటెంట్ పెట్టాలి. ఓకేనా? అలాగైతేనే మీరు సక్సెస్ అవుతారు. ఒక two three four years back అయితే చాలామంది చాలా పెట్టారు, సక్సెస్ అవ్వలేకపోయారు. కాకపోతే కొంతమంది సక్సెస్ అయ్యారు. మంచిగా మాట్లాడాలి. నెక్స్ట్ అదేవిధంగా ఎవరు పెట్టలేని కంటెంట్ పెట్టాలన్నమాట. అవతల మనం మాట్లాడామంటే అవతల వాళ్ళకి ముచ్చటేయాలన్నమాట. అబ్బాయి భలే చెప్తున్నారు భలే ఉందనేసి వాళ్ళు ముచ్చటేస్తే వాళ్ళు మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు సపోర్ట్ చేస్తుంటారు. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే ప్రతి వీడియోకి ఒకేలా అమౌంట్ రాదు. ఓకేనా? ప్రతి వీడియోకి ఒకేలా అమౌంట్ అయితే రాదు. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలా వస్తుంది. ఓకేనా? ఒక్కొక్క వీడియోలోకి. ఓకేనా? అది కూడా మీరు లెంత్ ఎక్కువ ఉండాలి, వీడియోలోనే లెంత్ ఎక్కువ ఉండాలి, ఎక్కువసేపు చూడాలి. ఎలాగంటే మీకు ఒక టెన్ మినిట్స్ వీడియో ఉంద ఉండాలన్నమాట. అలాగైతే మీకు వన్ కే వ్యూస్కి వచ్చేసి వన్ డాలర్ టూ డాలర్స్ అలా వస్తాయి. ఓకేనా? అలాగైతే మీకు రెవెన్యూ ఎక్కువ వస్తుంది అనమాట. అదేవిధంగా తక్కువ ఉన్న వీడియోస్కి తక్కువ రెవెన్యూ వస్తుంది. ఓకేనా? షార్ట్స్కి ఒకలా వస్తుంది, నెక్స్ట్ అదేవిధంగా స్ట్రీమింగ్కి ఇంకోలా వస్తుంది అనమాట. ఓకేనా? మీలో ఎవరికైనా వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రం చాలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. Thank you for watching.
Okay, let's go.